వివాదాస్పద కొటియా గ్రామాలు 6 పంచాయతీలు, 26 గ్రామాలు. ఈ వివాదాస్పద గ్రామాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధికారుల చులకన వల్ల, అధికారుల అలసత్వం వల్ల ఒరిస్సా అధికారులు, ఒరిస్సా పోలీసులు విపరీతమైనటువంటి జులుం చేస్తున్నారు గిరిజన ప్రాంతాలపైన, గిరిజన ప్రజలపైన. కొటియా పంచాయతీల్లో దూలుభద్ర, గంజాయిభద్ర, సారిక, పనసభద్ర, అట్లాగే అనేక రకాల గ్రామాల్లో మనం కట్టినటువంటి అంగన్వాడీ బిల్డింగులు పడగొట్టేశారు. అక్కడ అంగన్వాడీల్లో పాఠాలు చెబుతుంటే ఆ బోర్డులు కూడా తీసుకొని పారేశారు. గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిపై పెట్టినటువంటి హోర్డింగ్లు తీసి పారేశారు. ఇప్పుడు గ్రామాల వారీ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి పేర్లు కూడా తీసి పారేశారు. మన వైద్య ఆరోగ్య శాఖ సిబ్బందితో పాటుగా అంగన్వాడీ పిల్లలను కూడా ఎక్కడికి వెళ్ళనివ్వకుండా చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ పరిస్థితిలో ట్రైబల్ వెల్ఫేర్ కమిషనర్ గారు విజయనగరం వచ్చారు, డివిజీ శంకర్రావు గారు. వారి నోటీసుకి తీసుకొని వెళ్ళాం. గతం నుంచి మేమంతా పనిచేస్తూనే ఉన్నాం. ఇక్కడ గిరిజనులకు అన్యాయం జరుగుతుంది, గిరిజనులు పట్టించుకోండి అని చెప్తున్నాం. గిరిజనులు చదువుకుంటా ఉంటున్నారు, గిరిజనులకి ఆర్ఓఆఫ్ఆర్ పట్టాలు ఇచ్చాము, గిరిజనులకు పోడు వ్యవసాయం చేసుకోవడానికి అన్ని రకాలుగా మౌలిక సదుపాయాలు కల్పించాం. కానీ పట్టించుకునే నాదుడు కరువయ్యారు. గతంలో కూర్మనాథం గారు ఐటీడీఏ పీఓగా ఉన్నప్పుడు అనేక మౌలిక సదుపాయాలు కల్పిస్తే ఈరోజు పోలీసులు వచ్చి ఒరిస్సా పోలీసులు జులుం చేస్తుంటే పట్టించుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వానికి తీరికలేని పరిస్థితి ఉంది. అందుకనే ఎస్టీ కమిషన్ చైర్మన్ గౌరవ డివిజీ శంకర్రావు గారి దృష్టికి తీసుకుని వారిని ఒరిస్సా గవర్నర్ గారితో మాట్లాడమన్నాం, ఆంధ్రప్రదేశ్ గవర్నర్ గారితో మాట్లాడమన్నాం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి కొటియా వివాదాస్పద గ్రామాల్లో ఒరిస్సా ప్రభుత్వానికి ఎంత వాటా అయితే ఉందో అంతే వాటా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉంది, దానిపైన దృష్టి సారించాలని చెప్పి విజయనగరం జిల్లా పౌరవేదిక అధ్యక్షుడిగా కోరడం జరిగింది.
ఓకేనా? Okay sir.
అలాగే జిల్లా పౌరవేదిక అధ్యక్షులు బీసెట్టి babji గారి ఆధ్వర్యంలో ఆ ప్రతినిధులు వచ్చి కలిశారు. కలిసి కొటియా గ్రామాల సమస్యని తెలియజేశారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఒరిస్సా నడుమ సాలూరు నియోజకవర్గానికి చెందిన కొన్ని గ్రామాలు ఆ రాష్ట్రానికి చెందినవా ఈ రాష్ట్రానికి చెందినవా అన్న విషయంలో సందిగ్ధత, వివాదాలు నెలకొంటున్నాయి. వాటిని త్వరితంగా పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది కూడా సుప్రీంకోర్టులో కూడా కేసు ఉంది. సుప్రీంకోర్టు స్టేటస్ కో వాటి మీద మెయింటైన్ చేయమని చెప్పింది. అయితే ఇక్కడ కొత్త కొత్త వివాదాలు ఉత్పన్నమవుతున్న నేపథ్యంలో ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్రం కూడా దాని మీద దృష్టి సారించి సానుకూలంగా పరిష్కరించాల్సిన అవసరం ఉంది. కమిషన్ కూడా తన దృష్టికి తీసుకొచ్చిన ఈ సమస్యని ఇరు రాష్ట్ర ప్రభుత్వాలతో అదేవిధంగా కేంద్రంతో మాట్లాడుతున్నామని మేము మీకు తెలియజేస్తున్నాం.
ఓకే.